Welcome to MANVITH CARZS అండి. ప్రజెంట్ మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టాటా నానో ట్విస్ట్ XTA automatic vehicle మనం చూస్తున్నది ఇప్పుడు. మనకు వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015 మోడల్. మనకు వెహికల్ వచ్చేసి కేవలం 15,800 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జస్ట్ 15,800. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ పైన ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అలాగే డబుల్ కీస్ అవైలబుల్ ఉన్నాయి. మనకి వెహికల్లో డిక్కీ కూడా వస్తుందండి. టాటా నానో ట్విస్ట్ XTA ఎలాంటి ఇష్యూస్లో అండి. Non accidental vehicle, single owner, showroom track పైన ఉంది. మన వెహికల్ లొకేషన్ వచ్చేసి కొంపల్లి అండి. వెహికల్ మోడల్ 2015 టాటా నానో ట్విస్ట్ XTA. మనకు వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,85,000 చెప్తున్నారు. Single owner, showroom track vehicle అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557.